Hello friends, welcome to my YouTube channel Lucky Rowdy one zero double five. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈరోజైతే నేను తమిళనాడులోని కాంచీపురంలోని కంచి కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుండి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఉంది, టైం కుదరకుండా కొన్నిసార్లు అయితే రాలేకపోయాను. ఇప్పుడైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదైతే నైట్ వ్యూ అన్నమాట. టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అండ్ లైటింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు టెంపుల్లో అయితే ఇప్పుడైతే అమ్మవారిని దర్శనం చేసుకొని నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. దర్శనానికి అయితే సాయంత్రం నాలుగు గంటలకి వెళ్ళామన్నమాట క్యూ లైన్లోకి. తిరిగి రిటర్న్ అయ్యి వచ్చేసరికి, దర్శనం పూర్తి అయ్యేసరికి ఆరున్నర అయిపోయిందనమాట. దాదాపు టూ అండ్ హాఫ్ అవర్ దర్శనానికి టైం పట్టిందనమాట. కానీ అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇది చూడండి, కొలంలో చేపలు ఎలా ఎగురుతున్నాయో, చాలా బాగుంది ఫ్రెండ్స్. మరొక కొత్త న్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching. Please support చేయండి.